Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్త ఆరుపళ్ళ విభాగం గిత్త అండి. ఈ గిత్తనైతే రైతు అమ్ముతానన్నారండి. రైతు పేరు వచ్చేసరికి బండి వెంకటేశ్వర్లు గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్త అండి. సైజు వచ్చేసరికి అండి యాభై తొమ్మిదిన్నర నుంచి అరవై అంగుళాల సైజులో ఉందండి. గిత్త అయితే రైట్ సైడ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుందండి. ఈ గిత్తనైతే వారు అమ్ముతానన్నారండి. ఈ గిత్తకు సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను మెన్షన్ చేయటం జరుగుతుందండి. రైతు ఫోన్ నెంబరు, అడ్రస్ అయితే నేను ఇవ్వటం మెన్షన్ చేయటం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చు. రైతు పేరు వచ్చేసరికి బండి వెంకటేశ్వర్లు గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తండి. Thank you అండి.